Welcome to TV999 news. Municipality పరిధిలోని 1వ వార్డులో సత్యనారాయణపురానికి చెందిన ఎండ్ర ముత్తయ్య పుల్లమల ఇంటి పైకప్పు కూలిపోవడంతో వర్షంతో తడుస్తూ ఉంటున్న వారి దీనస్థితిని అందరినీ కలిచివేస్తోంది. ఈ నేపథ్యంలో విషయం తెలుసుకున్న 1వ వార్డు కౌన్సిలర్ వార రవి నేనున్నానంటూ భరోసా కల్పిస్తున్నారు. ఈ మేరకు ఆ వృద్ధ దంపతుల పైకప్పు నిర్మాణానికి కొంత ధన సహాయం చేసిన ఆయన మాట్లాడుతూ, ఎండ్ర ముత్తయ్య పుల్లమ్మ దంపతులకు 5గురు సంతానం కాగా అందరినీ బాగా చదివించి ఉద్యోగం సాధించేలా ప్రయోజకులను చేశారని, కాని వారు నేడు కన్న తల్లిదండ్రులనే పట్టించుకోకుండా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో సైతం పెద్ద మనుషుల సమక్షంలో వృద్ధుల జీవనార్థం ఆర్థికంగా అండగా ఉండాలని ఇద్దరు కుమారులను కోరగా తమకేం పట్టనట్లు వ్యవహరించారని, కావున పట్టణంలోని పుర ప్రముఖులు, దాతలు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఈ వృద్ధ దంపతులకు ఆర్థిక సహాయం చేసి వారి కళ్లలో ఆనందం నింపాలని కోరారు. చిరు సహాయం అయినా సరే కష్టాల్లో ఉన్న ఆ వృద్ధ నిరుపేద దంపతులకు కొంతవరకు ఉపయోగపడుతుందని ఆ దిశగా దాతలు సహాయం చేయాలని కౌన్సిలర్ వారా రవి వేడుకున్నారు.
నాయన పెద్ద మనుషులు, కొడుకులు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు కన్నా రోజు జగాలు వాళ్ళు ఉన్నారు నాయన. మమ్మల్ని చూసేట్లేదు నాయన. ఇగో పందిరి కింద తవ్వు చేస్తాను, ఇల్లు కూలిపోయింది. వానకు వరదకు వచ్చి నాయన మేము ఏం చేయాలి తండ్రి? ఎన్నాళ్ళన్ని రేకుల కింద ఉండాలి తండ్రి. మేము మీకు అందరికీ నమస్కారం తండ్రి. మీ కాలు నాయన.
ఏం మాట్లాడు అయ్యా, మాకు ఇద్దరు కొడుకులు, ముగ్గురు బిడ్డలు. నాకు ఎవరు కూడా పోయి ఎన్నిసార్లు అడిగినా పోలీస్ స్టేషన్లో కూడా పోయినాం, ఎవరి దగ్గరికి పోయినా కూడా ఎవరు కూడా మమ్మల్ని ఆదుకోవట్లేదు. ఆదుకోకుండా ఏం చెప్తున్నారు, మా బిడ్డ అంటే ఒక అమ్మాయి బువ్వ పెడుతుందని ఇది పెడుతుందని ఆమెను బయటికి వెళ్ళగొట్టమంటున్నారు. ఆమెను వెళ్ళగొట్టమంటే మా వల్ల కాదు.
సత్యనారాయణపురం 1వ వార్డు నందు ఎండ్ర ముత్తయ్య గారు, ఎండ్ర పుల్లమ్మ గారు, వీరికి 5 సంతానం, 3 బిడ్డలు, 2 కొడుకులు. మరి వారిని ఎంతో కష్టపడి వీరి వయసంతా మరి వారికి దారపోస్తూ కూరగాయలు అమ్ముతూ రోడ్ల మీద అనేకమైనటువంటి పనులు చేస్తూ వారిని సాది వాళ్ళని పెద్దవాళ్ళని చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని ఒక హోదాకు తీసుకొస్తే ఈరోజు మరి మేము ఇక్కడ పెద్ద మనుషులుగా ఉండి అనేక సార్లు పంచాయతీ చేసినా కానీ మరి వీరిని వారు పట్టించుకోకపోవడం వలన మరి ఈరోజు వారి ఇల్లు కూలిపోయి కూడా మరి మీరు రావాలి కొడుకులుగా, మీ బాధ్యత తల్లిదండ్రులను చూసుకోవాలన్నా కానీ వారు ఏ రోజు కూడా వచ్చి వాళ్ళు ఎక్కడైనా పోనీయండి, ఎక్కడైనా దావనీయండి అని వాళ్ళని రోడ్డున పడేసినటువంటి కొడుకులు. మరి వీరు పూర్తిగా ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వర్షాకాలం వచ్చింది, మొన్ననే ఇల్లు స్లాబ్ మొత్తం కూలిపోవడం జరిగింది, 2 గదుల స్లాబ్లో. ఈ ముసలామ పరిస్థితి కూడా మరి సాగు బతుకులలో కొట్టుమిట్టాడుతూ ఉంటుంటే.